మంగళవారం విడుదలైన 10వ తరగతి వార్షిక పరీక్షా ఫలితాలలో నల్గొండ జిల్లా విద్యార్థులు మెరుగైన ప్రదర్శన చేశారు. 96.11% ఉత్తీర్ణతతో నల్గొండ జిల్లా రాష్ట్రంలో 9వ స్థానంలో నిలిచింది. 10వ తరగతి వార్షిక పరీక్షా ఫలితాలలో నల్గొండ జిల్లాలో బాలికలదే పైచేయిగా నిలిచింది. మొత్తం 19,263 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 18,513 మంది ఉత్తీర్ణత సాధించారు. 96.11% ఉత్తీర్ణతతో నల్గొండ జిల్లా రాష్ట్రంలో 9వ స్థానంలో నిలిచింది. ఇందులో బాలికలు 9,164 మంది పరీక్షలకు హాజరు కాగా 8,898 మంది ఉత్తీర్ణత సాధించారు. బాలురు 10,099 మంది పరీక్షలకు హాజరు కాగా 9,615 మంది ఉత్తీర్ణత సాధించారు. బాలికల ఉత్తీర్ణత శాతం 97.10% కాగా బాలుర ఉత్తీర్ణత శాతం 95.21%గా ఉంది. జిల్లాలోని 101 ప్రభుత్వ పాఠశాలలు 100కి 100% ఉత్తీర్ణత సాధించగా అన్ని యాజమాన్యాలలోని 231 పాఠశాలలో 100% ఉత్తీర్ణత నమోదైంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే 13 మంది విద్యార్థులు 10కి 10 జీపీఏ సాధించడం విశేషం. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి బొల్లారం భిక్షపతి మాట్లాడుతూ మార్కుల రీకౌంటింగ్ కోసం ఒక్కో సబ్జెక్టుకు విద్యార్థులు 500 చొప్పున రుసుము చెల్లించాలని, వీటిని ఈ నెల 30 నుండి 15 రోజులలోగా ట్రెజరీ చాలన్ ద్వారా చెల్లించాలని సూచించారు. ఫలితాల రీవెరిఫికేషన్ మరియు జవాబు పత్రాల జిరాక్స్ ప్రతులు తీసుకోదలిచిన వారు ఒక్కో సబ్జెక్టుకు 1000 రూపాయల చొప్పున రుసుము చెల్లించి పొందాలని తెలిపారు. ఈ రుసుమును ఈ నెల 30 నుండి 15 రోజులలోగా ట్రెజరీ చాలన్ ద్వారా చెల్లించాలని పేర్కొన్నారు. అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు జూన్ 3 నుండి 13 వరకు నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు సంబంధించిన ఫీజులను ఎలాంటి అపరాధ రుసుము లేకుండా మే 16 వరకు చెల్లించాలని, 50 రూపాయల అపరాధ రుసుముతో ప్రతి పరీక్షకు 2 రోజుల ముందు వరకు విద్యార్థులు పరీక్ష ఫీజు చెల్లించవచ్చని తెలిపారు.